ఇప్పుడు ఇప్పుడు వచ్చిన ఒక అప్డేట్ తెలుసుకుందాం. ముందస్తు ఎన్నికలపై ఈసీ ప్రకటన, రాష్ట్రమంతా షాక్. ముందస్తు ఎన్నికలకు సంబంధించి ఎలక్షన్ కమిషన్ సంచలన ప్రకటన అయితే చేసింది. దానికి సంబంధించిన వివరాలు అయితే కనుక ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా మీరు మిస్ కాకుండా ముందుగానే తెలుసుకోవచ్చు. అలాగే వీడియోని లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంక వివరాల్లోకి అయితే కనుక వెళ్ళిపోదాము. దేశంలో త్వరలో జరగనున్న సార్వత్రిక ఎన్నికలు కాస్త ముందుగానే జరుగుతాయన్న ఊహాగానాలను అయితే కనుక భారత ఎన్నికల సంఘం ఖండించింది. దీంతో మార్చి రెండో వారంలోనే లోక్సభ, ఐదు రాష్ట్రాల అసెంబ్లీ ఎన్నికల షెడ్యూల్ అయితే ఉండనున్నట్లు తెలుస్తోంది. రెండు వేల పంతొమ్మిది లాగానే మార్చి రెండో వారంలో ఎన్నికల షెడ్యూల్ను వెల్లడించేందుకు కమిషన్ వర్గాల సన్నాహాలు అయితే చేస్తున్నట్లు తెలిసింది. ఇక రెండు వేల పంతొమ్మిదిలో మార్చి అంటే గతంలో జరిగిన లాస్ట్ ఇయర్ ఎన్నికలు రెండు వేల పంతొమ్మిదిలో మార్చి పదిన ఎన్నికల షెడ్యూల్ని అయితే కనుక సీసీ ప్రకటించింది. ఈసారి షెడ్యూల్ను ముందుగానే నోటిఫికేషన్ వెలువడుతుందని అయితే ప్రచారం జరుగుతుంది. ఈ క్రమంలో ఆ ఎన్నికల సంఘ ఎన్నికల సంఘం అయితే కనుక ఆ రూమర్లన్నింటినీ కూడా తిప్పికొట్టింది. ఫిబ్రవరి తర్వాత ఎప్పుడైనా ఎన్నికల షెడ్యూల్ వెలువడుతుందంటూ ఊహాగానాలు జోరందుకున్న సంగతి తెలిసిందే. అయితే ముందస్తు ఎన్నికల ఊహాగానాలను ఎన్నికల కమిషనర్ వర్గాలు కొట్టిపారేశాయి. గతంలో లాగానే ఈసారి కూడా మార్చి రెండో వారంలోనే ఎన్నికల షెడ్యూల్ అయితే వెలువడుతుందని ఎన్నికల కమిషన్ వర్గాలు తెలిపాయి. అయితే ఎన్నికల కోసం ఇప్పటి వరకు కేవలం ఏపీలోనే కేంద్ర ఎన్నికల సంఘం అధికారుల పర్యటన సాగింది. ఇక ఫిబ్రవరి పదిహేను నుంచి పదిహేడు వరకు ఒడిశాలో ఎన్నికల సంఘం పర్యటన జరగనుంది. ఆ తర్వాత బీహార్, తమిళనాడు, పశ్చిమ బెంగాల్, ఉత్తరప్రదేశ్లో పర్యటన ఉండనుంది. ఇక ఫిబ్రవరి పదిహేను నుంచి ప్రారంభమై మార్చి మొదటి వారం వరకు కూడా కేంద్ర ఎన్నికల సంఘం పర్యటన ఉంటుందని తెలుస్తోంది. సో మార్చి మొదటి వారం వరకు పర్యటన ఉన్నట్లయితే ఇక మార్చి రెండవ వారం అంటే ఆల్మోస్ట్గా పదో తారీఖున అయితే కనుక ఎన్నికల షెడ్యూల్ని అయితే ప్రకటించే ఎన్నికల ఇంకా డేట్ అయితే ప్రకటించే అవకాశం అయితే ఉందని అయితే చెప్తూ ఉన్నారు.